నగరంలో నగ్నంగా పడి ఉన్న యువతి మృతదేహం లభ్యం. 3 రోజుల క్రితమే హత్య చేసి పడేసినట్టు అనుమానిస్తున్న పోలీసులు. హైదరాబాద్ రాజేంద్రనగర్ పిఎస్ పరిధిలోని కిస్మత్పురా బ్రిడ్జి కింద లభ్యమైన నగ్నంగా పడి ఉన్న యువతి మృతదేహం. యువతి ఒంటిపై దుస్తులు లేకపోవడంతో అత్యాచారం జరిగినట్టు పోలీసుల అనుమానం. 25 నుండి 30 ఏళ్ల వయసున్న యువతిగా గుర్తింపు. క్లూ టీం సహాయంతో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
తన లేడీ మీద ఎటువంటి ఇంజరీస్ లేవు, బాడీ క్లోత్స్ కూడా లేవు. ఆ బాడీని బట్టి చూస్తే ఒక 3 డేస్ బ్యాక్ తన్ని చంపి ఇక్కడ పడేసినట్టుగా కనిపిస్తుంది.
అంటే మన ఫుటేజెస్ ఏమైనా చెక్ చేసి
ఇక్కడ దగ్గరలో సీసీ కెమెరాస్ ఉన్నాయి, అవి కూడా వెరిఫై చేస్తున్నాం. అండ్ ముందు కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి, అది కూడా వెరిఫై చేస్తున్నాం.
ఏమైనా మహిళకి ఏమైనా అత్యాచారం అయినట్టు ఏమైనా అట్లా అనిపిస్తుంది?
కొంచెం దాన్ని క్లోత్స్ లేవు కాబట్టి దాన్ని బట్టి చూస్తే కొంచెం అనుమానంగా ఉంది.
మహిళ ఏజ్ ఎంత ఉంటుంది?
25 to 30 years మధ్యలో ఉంటుంది.
ఏమైనా మిస్సింగ్ కేసెస్ అట్లా ఏమైనా చుట్టుపక్కల?
అది వెరిఫై చేస్తాం. మన స్టేషన్లో ఉన్న మిస్సింగ్ కేసెస్ అన్నీ వెరిఫై చేస్తున్నాం. అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ చేసినాము. అక్కడ కూడా మిస్సింగ్ కేసెస్ ఏమైనా ఉన్నాయనే అనేదాన్ని కూడా వెరిఫై చేస్తున్నాం.
అంటే మన లోకల్ తీరు అనిపిస్తుందా, అవుట్ ఆఫ్ స్టేషన్ అనిపిస్తుందా?
అంటే వేరే.
అట్లా పర్టికులర్గా అని చెప్పలేము. కొంచెం ఫేస్ కూడా కొంచెం డీకంపోజ్గా ఉంది కాబట్టి వెరిఫై చేయాల్సి ఉంది.
బహుశా ఎన్ని రోజులు కావచ్చు సార్?
ఒక 3 డేస్ అయి ఉంటుంది చనిపోయి.
డాస్కాన్ కానీ.
మన clues team and dog squad వస్తుంది. అండ్ ఫింగర్ ప్రింట్ వాళ్ళు కూడా వచ్చినారు. ఆ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు. త్వరలో ఎవరు దీనికి కారణం అనేది ట్రేస్ చేస్తాం.
ఏమైనా ఐడెంటిఫై అయిందా సార్ ఇక్కడ పక్కన అట్లాంటి?
లేడీ కూడా ఇంతవరకు ఐడెంటిఫై కాలేదు. అది కూడా
మన తాగుడు బాటిల్స్ కానీ అట్లాంటివి?
అట్లా ఏమీ లేవు అక్కడ, తాగుడు బాటిల్స్ కానీ అట్లా ఏం లేవు.
Okay sir, thank you.